హాయ్ మాస్టర్స్, అందరికీ divine morning. Welcome to J P S Wisdom. Friends, మనము మన స్వాధ్యాయ యోగాలో eight thousand seeds of joy, తెలుగులో ఆనందానికి సహస్ర బీజాలు అనేటువంటి అద్భుతమైన జ్ఞానాన్ని అందుకుంటున్నాము. ఇప్పటి వరకు మనము ఎయిట్ ఎపిసోడ్స్ కంప్లీట్ చేసుకున్నాం. ఈరోజు నైన్త్ ఎపిసోడ్. నిన్న పార్ట్లో సీతాదేవి మనకి కొన్ని అసలైన సత్యాలను వివరించడం జరిగింది మాస్టర్స్. అంటే ఇక్కడ మహాదేవి సీత ఏం చెప్తున్నారంటే, ఏదైనా ఒక విషయం జరిగింది అంటే దాని వెనక ఒక కారణం ఉంటుంది. అంటే ఒక కార్యం వెనక ఒక కారణం తప్పకుండా ఉంటుంది. దీన్నే మనం కార్యకారణ సిద్ధాంతం అంటున్నాం. ఇక్కడ సీతారాములు విడిపోవడానికి ఒక కారణం ఉంది. అలాగే వీళ్ళు అడవులకు వెళ్ళటానికి ఒక కారణం ఉంది, అంటే వనవాసం చేయటానికి. అలాగే సీతమ్మ రావణాసురుని చెరలో తనని తాను బంధింప చేసుకునేటట్లు డిజైన్ చేసుకునేదానికి కూడా ఒక కారణం ఉంది అనే విషయాన్ని మనకి సీతమ్మ చెప్పడం జరిగింది. ఆల్రెడీ మనకి తెలుసు, సీతమ్మ అంతకుముందు జన్మలో వేదవతిగా ఉంది. అంటే సమస్త వేదాలను తెలుసుకున్నటువంటి స్త్రీ. అయితే రావణాసురుడికి జ్ఞాన పిపాసం ఎక్కువ, అంటే ఆయన ఒక జ్ఞాన పిపాసి, అందుకే వేదవతిని పెళ్లి చేసుకోవాలని వెంటబడతాడు. అయితే ఆమె అందుకు అంగీకరించకుండా తనను తాను భస్మం చేసుకుంటుంది. ఆ భస్మాన్ని, ఆ విభూతిని మొత్తం ఒక పెట్టెలో పెట్టుకొని రావణాసురుడు తన లంకకు తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఆ విభూతిని భద్రపరుచుకొని దాన్ని ప్రతిరోజు కొంత కొంత తన దేహం మీద ధరించి, తన నుదుటి మీద ఆ విభూతి నుంచి ఆ జ్ఞానాన్ని కొంచెం కొంచెం సేకరించుకుంటూ ఉంటాడు. అయితే మండోదరి ఇలా ఎందుకు చేస్తున్నాడో అర్థం కాక ఆ పెట్టెను తీసుకెళ్ళి భూస్థాపితం చేపిస్తుంది. ఆ పెట్టె జనక మహారాజుకి ఆ భూమిని దున్నేటప్పుడు లభించటం, ఆ పెట్టెలో నుంచి సీతమ్మ బయటికి రావడం అనేది మనందరికీ తెలిసిందే. అయితే ఆ వేదవతే తిరిగి సీతమ్మగా జన్మించింది అని తెలుసుకున్న రావణాసురుడు సీతమ్మని అపహరించడం అనేది జరుగుతుంది. అంటే దీని ఈ కార్యం వెనక ఒక కారణం అనేది ఉంది. అలాగే రావణాసురుడు ఎన్నో మాయలు విద్యలు తెలిసినటువంటి అసురుడు. అతన్ని ఎవరూ ఓడించలేరు, చంపలేరు. అందుకే సీతమ్మ ఆయన రాజ్యంలోకి ప్రవేశించి ఆయనకు దగ్గరగా ఉంటూ అతని యొక్క ప్రతి చర్యను క్షుణ్ణంగా పరిశీలిస్తూ అతని అంతరంలోకి ప్రవేశించి ముందుగా అతని మానసిక స్థితిని కృంగతీసిన తర్వాతే అతన్ని శారీరక పరంగా జయించగలం అనే ఉద్దేశంతోనే సీతమ్మ అలా ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది మాస్టర్స్. అలాగే సీతారాముల మధ్య ఎడబాటుకు కూడా ఒక కారణం అనేది ఉంది. మనకి పురాణాల్లో చెప్పినట్లుగా ఈ పృథ్వీని ఏలినటువంటి మొదటి మనువు యొక్క కూతురు దేవహూతి, ఆమెకు తొమ్మిది మంది కూతుర్లు ఒక కొడుకు అనేది ఉండడం జరుగుతుంది. ఈ తొమ్మిది మంది కూతుర్లలో అంటే ఖ్యాతి, కళ, అనసూయ, శృతి, గీత, హరిణి ఇట్లా తొమ్మిది మంది కూతుర్లు, ఒక పుత్రుడు, ఆయనే కపిల మహర్షి. ఈయన నారాయణుడి యొక్క అంశ. ఆ నారాయణుడు భూలోకంలో జన్మించినందువల్ల లక్ష్మీదేవి తరచుగా ఆ బాలుణ్ణి చూడటానికి వస్తూ పోతూ ఉండేది. అయితే ఈ తొమ్మిది మంది అమ్మాయిల్లో ఖ్యాతి అంటే లక్ష్మీదేవికి ఇష్టం. వీళ్ళిద్దరూ ఒక ఫ్రెండ్స్లా, స్నేహితులు అంటే ఇష్టసకుల్లా ఉండేవాళ్ళు అనమాట. అయితే ఖ్యాతి భర్త భృగు మహర్షి. వీళ్ళిద్దరూ లక్ష్మీదేవిని పుత్రికగా పొందాలని కోరుకుంటారు. అప్పుడు లక్ష్మీదేవి వాళ్ళకి పుత్రికగా జన్మిస్తుంది, ఆమె భార్గవి. అయితే ఇక్కడ భృగు మహర్షికి ఇంకొక భార్య ఉంటుంది, ఆమె రాక్షస కన్య ఉసన. ఆమె సంతానం భార్గవుడు అంటే శుక్రాచార్యుడు, రాక్షసులకు గురువు అన్నమాట. అయితే కొంతమంది రాక్షసుల్ని వధించడానికి నారాయణుడు ప్రయత్నించినప్పుడు వాళ్ళని ఉసాన రక్షిస్తుంది. అయితే ఉసాన ఏం చెప్తుందంటే, నన్ను వధించి వా తర్వాత వాళ్ళని ఏమైనా చేసుకో అని చెప్తే ఇంకా తప్పని పరిస్థితుల్లో ఆమెను వధించవలసి వస్తుంది నారాయణుడికి. అయితే భృగు మహర్షి ఆ సమయంలో తపస్సులో ఉంటాడు. ఈ విషయం తెలుసుకొని తన భార్యను ఎవరైతే తన భార్య మరణానికి కారణమయ్యారో వాళ్ళు కూడా ఆ భార్యాభర్తలు ఇలాగే ఆ ఎడబాటు దుఃఖాన్ని అనుభవించాలని శాపం పెట్టడం జరుగుతుంది. అయితే ఆ నారాయణుడి యొక్క అర్ధాంగి తన కూతురు భార్గవి అనే విషయము తెలియదు కాబట్టి ఆ విషయం ఖ్యాతి చెప్ చెప్పడం జరుగుతుంది భృగు మహర్షికి, నువ్వు శాపం పెట్టింది మన కూతురికే అన్నట్లుగా. అయితే అప్పుడు ఆ మహర్షి ఎంతో పశ్చాత్తాపం చెందడం జరుగుతుంది. అయితే ఇవన్నీ ఎందుకంటే ఈ కార్యకారణ సిద్ధాంతం అనేది ఎలా క్రియేట్ అవుతుంది అనే విషయాల గురించి మనం చెప్పుకుంటున్నాం మాస్టర్స్. అందుకే వీళ్ళు ఈ శాపాన్ని వాళ్ళకు అనుగుణంగా ఈ సీతారాముల యొక్క ఈ జన్మలో వాళ్ళు దాన్ని అనుభవించడం జరుగుతుంది. అలాగే మహాదేవి లక్ష్మి భార్గవిగా జ్యోతిష్య శాస్త్రాన్ని భూమి మీదకి దించడం జరుగుతుంది. ఆ నక్షత్ర ఆ గమనాలకి అనుగుణంగా ఈ జన్మలో అదే సమయంలో వాళ్ళు ఈ యొక్క ఎడబాటును అనుభవించడం అనేది జరుగుతుంది మాస్టర్స్. అంటే అంతా కూడా ఒక ప్లాన్ ప్రకారమే ఇక్కడ ప్రతిదీ కూడా జరుగుతుంది అనే విషయాల గురించి మనం చెప్పుకుంటున్నాం. అదే మనకి సీతమ్మ కూడా చెప్తుందనమాట, ప్రతిదీ నేనే డిజైన్ చేసుకుని వచ్చాను, అన్నీ నా ఇష్ట ప్రకారమే జరిగాయి అని మనకి మహాదేవి సీత చెప్పడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు మనం నైన్త్ ఎపిసోడ్ గాయపడిన స్త్రీతత్వం మరి గాయపడిన పురుషతత్వం గురించి సీతమ్మ ఏం చెప్తుందో మనం తెలుసుకుందాం మాస్టర్స్. ఆనంద, గాయపడిన స్త్రీతత్వం మరి గాయపడిన పురుషతత్వం గురించి మరింత తెలియచేయగలరా? సీత, గాయపడిన స్త్రీతత్వం మరి గాయపడిన పురుషతత్వం గురించి తెలుసుకునే ముందు ప్రతి వస్తువులో మరి ప్రతి జీవిలో స్త్రీతత్వం మరి పురుషతత్వం అన్న ద్వంద్వత్వం ఉంటుందని అర్థం చేసుకోవాలి. మనస్సు అన్నిటికీ పోషణను అందించి ఏకం చేస్తుంది. స్త్రీతత్వం కూడా అటువంటిదే. మెదడు విడగొట్టి సృష్టిస్తుంది. అదేవిధంగా పురుషతత్వం ఉంటుంది. హృదయం సూర్యశక్తిని సూచిస్తుంది. అది ఆలోచింపచేసి లోపల నుంచి ప్రకాశింపచేస్తుంది. మనస్సు చంద్రశక్తిని సూచిస్తుంది. అది ప్రతిబింబించి ఏమీ లేకుండానే ప్రకాశిస్తుంది. ఆనంద, ఓహో, అయితే సూర్యుడు స్త్రీతత్వం మరి చంద్రుడు పురుషతత్వం అని మీ ఉద్దేశమా? సీత, సూర్యుడిలా స్త్రీ జీవాన్ని నిలబెట్టడానికి తనని తాను సమర్పించుకుంటుంది. తల్లి ఒడిలో ఒదిగి ఉన్నప్పుడు బిడ్డ అనుభూతి చెందే ఆ వెచ్చదనాన్ని ఒక్కసారి ఆలోచించండి. సూర్యుడు కూడా భూమికి అదే విధమైన వెచ్చదనాన్ని అందిస్తున్నాడు. చంద్రుడు దూరంగా ఉన్నాడు, కానీ చాలా దూరం కాదు.
తండ్రి బిడ్డని చూడగలడు, కానీ పాలను ఇవ్వలేడు. అదేవిధంగా చంద్రుడు ప్రతిబింబించడానికి సరిపడా దూరంలో ఉన్నాడు, కానీ వెచ్చదనం పొందేంత దగ్గరలో లేడు. ఏది ఏమైనప్పటికీ మనం దానిని చూడగలం. ఆనంద, మీ సమాధానం పురాతన మాతృస్వామ్య సంస్కృతులలో చెప్పిన విధంగా సూర్యుడు స్త్రీతత్వంగా మరి చంద్రుడు పురుషతత్వంగా పేర్కొన్న వాటితో ఏకీభవించేలా ఉంది. మానవులం ఒకానొక సమయంలో ఈ సమాధానాన్ని మార్చేయటం వల్ల పురుషులు బలంగా వ్యక్తమవుతున్నట్లుగా ఉంది. సీత, అవును నిజమే. ఆనంద, అయితే ప్రకృతిలోని మూలకాలు స్త్రీతత్వమా లేక పురుషతత్వమా? సీత, అవును, పురుషతత్వం విడగొడుతుంది, మరి స్త్రీతత్వం ఏకం చేస్తుంది. సూక్ష్మ స్థాయిలో గాలి ఆలోచనను సూచిస్తుంది, భూమి భౌతికతను సూచిస్తుంది, నీరు భావోద్వేగాలను సూచిస్తుంది, నిప్పు లైంగికతను, అసం అంతర్దృష్టి మరి దివ్య జ్ఞాన ప్రకాశాన్ని సూచిస్తుంది. గాలి మరి భూమి విడగొట్టే పురుషతత్వాలు, నీరు మరి నిప్పు ఏకం చేసేవే స్త్రీతత్వాలు. ఈ పురుషతత్వ శక్తులు మెదడు ఎడమ భాగానికి సంబంధించిన భౌతిక, బుద్ధిపరమైన, విశ్లేషణాత్మక, తార్కికమైనవి. అదేవిధంగా స్త్రీ శక్తులు కుడి మెదడుకు సంబంధించిన ఆధ్యాత్మికత, భావోద్వేగ, అంతర్దృష్టి మొదలైనవి. వాస్తవికత అంటే అన్ని విషయాల్లో స్త్రీ తత్వం మరి పురుషతత్వం మధ్య ధ్రువణతను కనపరిచే హాలోగ్రామ్. ఇది బయటకు వచ్చే పెద్ద అల లాంటిది. వచ్చేటప్పుడు ఒంటరిగా ఒక్క నీరు మాత్రమే బయటకు వచ్చినా అన్నిటినీ ఏకం చేసుకుంటూ వెళుతుంది. ఉదాహరణకు సమస్త స్త్రీతత్వం నుంచి భౌతిక విశ్వాన్ని వేరు చేసేదే పురుషతత్వం. ఆనంద, భూమి మరి గాలి ఎందుకు విడగొడుతుంది? అదేవిధంగా నీరు మరి అగ్ని ఎందుకు ఏకం చేస్తుంది? సీత, నీరు భావోద్వేగాలను సూచిస్తుంది, అగ్ని పరమానందాన్ని సూచిస్తుంది. పరమానందపు జ్వాలలో భావోద్వేగాల శుద్ధి జరిగి ప్రేమగా మారుతుంది. ప్రేమ మరి పరమానందం అన్నింటినీ ఏకం చేస్తుంది. నీరు మరి అగ్ని స్త్రీ తత్వపు అంశాలు. నేను నీరు మరి అగ్ని యొక్క పరమానందంతో విష్ణువు మరి నేను కలిసినప్పుడు మరింత గాఢమైన ప్రేమానందంతో ఉన్న మరింత ఉన్నత జీవితో పరస్పర అనుసంధానం కలిగి చాలా యుగాల తర్వాత ఆసక్తితో కూడిన మొదటి ఆలోచన తలెత్తింది. ఇది పరమానందంతో విస్ఫోటనం జరిగి మాలో ఉన్న నీరు అగ్ని యొక్క ఏకత్వం విడిపోయి భూమి మూలకం ఏర్పడింది.
నేను మీ విశ్వం యొక్క సృష్టి గురించి మాట్లాడడం లేదు, కానీ మీ విశ్వం యొక్క అభౌతిక తలాలతో ఆ విశ్వం పరస్పర సంభాషణ జరుగుతుంది. కానీ ఈ విధంగానే మీ విశ్వం ఉన్నత జీవులు ఏకమవడంతో ప్రాణం పోసుకుంది. గాలి మూలకంతో సూచి సూచింపబడుతున్న మొదటి ఆలోచన కలిగినప్పటి నుంచి అది విడిగా ఉండే అన్నింటినీ ఏకం చేస్తుంది. అది పురుషతత్వం. సంపూర్ణ స్త్రీతత్వం నుంచి వేరువడిన భూమి అనేది భౌతిక విశ్వాన్ని సూచించినప్పటికీ అది కూడా పురుషతత్వమే. ఆనంద: ఆహా, అయితే మన విశ్వంతో చాలా విశ్వాలు పరస్పర సంబంధం కలిగి ఉన్నాయా? సీత: అవును, మీరు చూడలేని అనేక పరిణా పరిమాణాల్లో ఉన్నాయి. ఆనంద: సరే, స్త్రీ మరి పురుషుడు, స్త్రీతత్వం మరి పురుషతత్వంతో సంబంధితంగా ఉన్నాయా? సీత: స్త్రీ మరి పురుషుడు అన్న ద్వంద్వత్వపు ఆలోచన విత్తనాన్ని మన మనస్సులలో నాటి పెంచి పోషించటం వల్ల మగవారిలో పురుషతత్వం మరి ఆడవారిలో స్త్రీతత్వం మాత్రమే ఉంటుందని మనం భావిస్తాం. కానీ ఇది కేవలం మన మనస్సులోని ఆలోచన మాత్రమే. మగవారిలో ఎక్కువ పురుషతత్వ శక్తి మరి ఆడవారిలో ఎక్కువ స్త్రీతత్వపు శక్తి ఉంటుందన్నది నిజం కాదు. ఇక్కడ మనం నాలుగు ముఖ్యమైన శక్తుల గురించి మరి అవి ఒకదానితో ఒకటి పరస్పర సంబంధం కలిగి ఉండటం గురించి మాట్లాడుకుంటున్నాం. దానితో స్త్రీ అయినా పురుషుడైనా లేదా ఉభయ జీవులు ప్రతి మానవుల్లో కూడా స్త్రీ తత్వపు మరి పురుష తత్వపు శక్తులు ఉన్నాయని అందరికీ అర్థమవుతుంది. కనుక మీ ప్రశ్నకు జవాబు ఏమిటంటే, స్త్రీ తత్వం మరి పురుష తత్వం అనేవి స్త్రీ మరి పురుషుడికి అనుగుణంగా సమబంధం కలిగి ఉండదు. చాలామంది మానవులు వారి తల్లిదండ్రులు మరి సహజం చెప్పిన ప్రకారమే, సమాజం చెప్పిన ప్రకారమే తమ పాత్ర స్త్రీగా మరి పురుషుడిగా చేయవలసిన బాధ్యతలు ఏ విధంగా ఉండాలి అన్నది నిర్ణయించుకుంటారు. చాలామంది వారు ఆడ, మగ లేదా నపుంసకులు అన్నది ఒక గుర్తింపుగా చూస్తారు. స్త్రీతత్వం మరి పురుషతత్వంలో అన్నది వాళ్ళ సంస్కృతుల విశ్వాసాల ఆధారంగా ఎలా ఉండాలని విశ్లేషించుకుంటారు. అలా చేసినప్పుడు వారి బంధాల పట్ల పూర్తి బాధ్యతతో ఉండలేరు. కొన్ని విపరీత పరిస్థితులలో ఏది సత్యం ఏది అసత్యం అన్న దాని మీద మరి ఆ సమయంలో వారి వారి సంస్కృతులను బట్టి కేవలం లింగ భేదం గుర్తింపుగా మాత్రమే బంధాలు మారిపోతాయి.
ఈ లింగ విభజన గుర్తింపుకు మించి లోతుల్లోకి చూడడం తెలుసుకోవాలి. స్త్రీ మరి పురుషుడు అన్న భేదాన్ని దాటి లోతుగా చూడాలి. ఆత్మ యొక్క అనంతమైన లోతులు స్త్రీ మరి పురుషుడన్న విభజనను దాటి స్త్రీ తత్వాన్ని మరి పురుష తత్వానికి దగ్గరగా హత్తుకొని ఉంటుంది. స్త్రీతత్వం మరి పురుషతత్వం కోణంలో మనుష్యులను అంచనా వేయటం వల్ల మనుష్ మనుష్యుల మధ్యలో చాలా అపార్థాలు తలెత్తుతాయి. ఆనంద: ఆహా! సీత: చాలామంది స్త్రీతత్వం మరి పురుషతత్వం అనే ద్వంద్వత్వపు విశ్వాసాల పట్ల అనుసంధానాన్ని ఏర్పరచుకోవటం వల్ల సందిగ్ధులవుతారు. ఇంతకు ముందు నేను చెప్పిన ఇద్దరు అక్కా చెల్లెళ్ల ఉదాహరణ మాదిరిగానే తల్లిదండ్రులు మరి సమాజం ఏర్పరిచిన విశ్వాసాల ఆధారంగా ఇతరుల ఆమోదం పొందాలని ఇతరులను ఒప్పించే కోరికతోనే సందిగ్ధత మొదలవుతుంది. ఈ పరిమిత విశ్వాసాల ఆధారంగా ఏర్పడిన చిన్నపాటి చీలిక పెరిగి అంతర్ఘర్షణ జరిగి గాయపడిన స్త్రీతత్వం లేదా గాయపడిన పురుషతత్వం ఏర్పడుతుంది. గాయపడిన స్త్రీతత్వం వల్ల భావోద్వేగాలతో ఇరుక్కుపోయి పోషణ లభించక ఆనందం, ప్రేమ, భద్రతా భావం వంటివి కోల్పోయి తారుమారు చేసే గుణం, ఇతరుల మీద ఫిర్యాదులు వంటివి మొదలవుతాయి. గాయపడిన పురుషతత్వం వల్ల సరైన దృష్టి పెట్టకపోవడం, స్థిరత్వం కోల్పోవటం, సృజనాత్మకత లేకపోవటం, వాదనలు చేయటం, ఆవేశం రావటం, అత్యాశ, అహం, హింసాత్మకత, అసమర్థత వంటివి జరుగుతాయి. గాయపడిన స్త్రీతత్వం గాయపడిన పురుషతత్వాన్ని ప్రేరేపిస్తుంది. అదేవిధంగా గాయపడిన పురుషతత్వం గాయపడిన స్త్రీతత్వాన్ని ప్రేరేపిస్తుంది. దీనివల్ల ఆ వ్యక్తి లోపల స్త్రీతత్వం మరి పురుషతత్వం రెండు బాధతో ఉండి తనకు తాను మరి తన జీవిత భాగస్వామికి కూడా బాధను కలిగిస్తారు. ఉదాహరణకు ఇద్దరు భాగస్వాములలో ఒకరు సరిగ్గా దృష్టి పెట్టకపోవడం వంటివి చేసినప్పుడు రెండవ వ్యక్తి భావోద్వేగాల్లో ఇరుక్కుపోతారు. అదేవిధంగా ఇద్దరిలో ఒకరు ఎల్లప్పుడూ ఫిర్యాదులు చేస్తూ ఉంటే రెండవ వ్యక్తి అసమర్థంగా భావిస్తుంటారు. ఇద్దరిలో ఎవరైనా తమ లోపల ఉన్న గాయపడిన వాటిని సరిచేసుకోవాలనుకునే వరకు మరి ఇతరుల వల్ల ఏర్పడిన విశ్వాసాల నుంచి బయటపడే వరకు కూడా ఈ బాధ కొనసాగుతూనే ఉంటుంది. ఇటువంటి చిన్నపాటి విశ్వాసాలు కూడా మానవులను చాలా లోతుగా విభజించాయి. ఈ విభజన నాగరికత యొక్క బలమైన ప్రభావం వల్ల దేశీయ ప్రజలకు మరి గిరిజనులకు కూడా వ్యాపించింది. పితృస్వామ్యత మొదలవ్వని పురాతన కాలంలో ఆడపిల్లలను మరి మగపిల్లలను ఒకే విధంగా ప్రేమించేవారు. పుట్టబోయేది అమ్మాయా లేక అబ్బాయా అన్న ప్రశ్నయే లేదు. కాలం గడిచే కొద్దీ సమాజం పితృస్వామ్య కట్టుబాటు వైపుకు మారటం వల్ల పురుషుడు తమ భార్యల నుంచి మగబిడ్డను కోరుకోవడం మొదలుపెట్టారు. స్త్రీ గర్భధారణ మొదలైన సమయం నుంచి ఈ విభజనను చూపించారు. కొన్ని తరాల్లోనే స్త్రీ కూడా మగబిడ్డను కోరుకోవడం మొదలుపెట్టి ఆ విభజన శక్తిని తన శరీరంలోకి ప్రవేశపెట్టింది. తమ ఆలోచన కేవలం ఆ బిడ్డ తాను కోరుకున్న లింగ భేదమే అవ్వాలని కోరుకోవడం మొదలుపెట్టింది. దీనితో మనం మొదట మాట్లాడుకున్న ఆ విచ్ఛిన్నం ఏర్పడింది. పితృస్వామ్య మతాలు మరి సంస్థలు కూడా మగపిల్లలే విలువైన వారని, మరి ఆడపిల్లలకు విలువ లేదన్న విశ్వాసాన్ని ప్రచారం చేయడం మొదలుపెట్టారు. ఆనంద స్త్రీతత్వాన్ని మరి పురుషతత్వాన్ని సమతుల్యంగా ఉంచటం గురించి మనం ఇంకొంచెం మాట్లాడుకుందామా? కొంతమంది స్త్రీలు పురుషులతో పోటీ పడడానికి ఎక్కువ పురుషతత్వాన్ని పెంపొందించుకోవడం, అలానే మరి కొంతమంది పితృస్వామ్య నిబంధనలకు అనుగుణంగా మార్చుకోవడానికి తమలోని యోధా శక్తిని అణుచుకున్నారా? అయితే అదేవిధంగా చాలామంది పురుషులు తమలో స్త్రీతత్వాన్ని మరి పురుషతత్వాన్ని సమతుల్యంగా ఉంచుకోలేదా? సీత, చాలామంది స్త్రీలు తమ భయం వల్ల తమని తాము ఇంటికి అంకితం చేసుకున్నారు. ఆ ఇంట్లో వారు ఆనందంతో చేతులు చాచగలరు. అలానే తమ పిల్లలను పెంచటంలో అంకితం అవుతారు. మరి కొంతమంది స్త్రీలు తమలోని యోధ పురుష శక్తిని పూర్తి స్థాయిలో చూపించడానికి తమను తాము నిరోధించుకుంటారు. స్త్రీలకు ఇది తనకు సరికాదు అన్న బట్టలో పూర్తిగా చుట్టేయటం వల్ల తనలోని అగ్ని శక్తిని పూర్తిగా నిరోధించుకునేలా పితృస్వామ్య విశ్వాసాలు స్త్రీలలో భయాన్ని ఏర్పరిచాయి. ఈ విశ్వాసాల కారణంగా స్త్రీలు తమ హృదయానికి చేరువగా అనిపించినా వాటిని వదిలివేసి కేవలం తనకు ఇచ్చిన భద్రతను మాత్రమే నిర్వర్తించేలా చేశాయి. తమ ఆనందంతో సంబంధం సంబంధం లేకుండా పిల్లలను కని పెంచటమే స్త్రీకి ముఖ్య బాధ్యత అయిపోయింది. ఇది ఒకానొక అగ్ని పర్వతాన్ని మూసివేయడం వంటిది. ఫలితంగా తనలో ఆ శక్తి మరింతగా తగ్గిపోయింది. భూమి మీద కొన్ని ప్రదేశాల్లో అగ్నిశక్తి కూడుకొని అది పెరిగి పెరిగి భూమి మీద ఆయా ప్రదేశాల్లో అలజడిని సృష్టిస్తోంది. భూమి అసహజంగా విస్తరించటం వల్ల ఇంకొన్ని ప్రదేశాల్లో భవనాలు కూడా పెరిగాయి. ఇది తమని తాము లైంగికంగా వ్యక్తపరుచుకోకూడదు అన్న మహిళలను పోలి ఉంది. దానితో తాము పూర్తిగా అలసిపోయి అనియంత్రిత భావోద్వేగాలతో ఇరుక్కుపోతోంది. లేదా తనలోని మరుగున పడిన సహజమైన సృజనాత్మక శక్తికి దూరంగా ఉండటాన్ని అడ్డుకోవటం వల్ల తన శరీరాన్ని విస్తరించుకుంటోంది. భావోద్వేగ అసమతుల్యత అనేది పురుషుల కంటే స్త్రీలలో అధికంగా ఉంటుంది. ఎందుకంటే పురుషులు తమ శక్తితో ముందుకు కదిలి ప్రత్యక్షీకరించుకోవాలని ఆశిస్తుంటారు. పురుషులు సృజనాత్మక చర్యల్లో తమ భాగస్వాములతో కలిసి పాలు పంచుకొని ప్రపంచానికి ఆ సృజనాత్మకతను వ్యక్తపరచవచ్చు. దానికి విరుద్ధంగా చాలా సంస్కృతుల్లో స్త్రీలు ఇంట్లో ఉండాలని భావిస్తారు. చాలామంది పురుషులలా పని చేయటానికి సృజనాత్మకతను వ్యక్తపరచుకోలేరు. ఈ అసమతుల్యత స్త్రీలకు కొద్దిపాటి స్వేచ్ఛను అయితే ఇస్తుంది, కానీ వారి కోరికలను వ్యక్తపరచనివ్వదు. ఆనంద, పాశ్చాత్య దేశాల్లోని స్త్రీ ఉద్యమాలు వీటిలో కొన్నిటిని సరిచేశాయి కదా? సీత, వీటిలో కొంత సరిచేశారు. అయినప్పటికీ చాలామంది స్త్రీలు ఈ స్త్రీ ఉద్యమాల వల్ల తమ గాయపడిన పురుష తత్వానికి లొంగిపోయారు. చాలామంది పురుషుల మాదిరిగానే స్త్రీలు దోపిడీ లేదా అభద్రతకు లోనవ్వకుండా ఆవేశం, అత్యాశ, అహం పెంపొందించుకున్నారు. స్త్రీలు తమలోని గాయపడిన స్త్రీ తత్వానికి మరి గాయపడిన పురుష తత్వానికి లొంగిపోకుండా తమలోని దివ్య స్త్రీ తత్వాన్ని మరి దివ్య పురుష తత్వాన్ని ప్రేమగా దగ్గరకు తీసుకోవాలి. అగ్ని మరి నీరు మూలకాలను తిరిగి రగిలించటం వల్ల అవి స్త్రీలలో మరింత ప్రేమ మరి ఆనందంతో తమని తాము వ్యక్తపరుచుకునేలా చేస్తాయి. మీ చుట్టూ ఉన్న స్త్రీలను గమనించండి. తమని తాము సమతుల్యతతో వ్యక్తపరుచుకున్నప్పుడు సరిగ్గా ఉంటారు. అదేవిధంగా మిగతా పురుషులు కూడా ఆమెను గుర్తిస్తారు. తమని తాము గాయపరుచుకున్న పురుషతత్వంతో వ్యక్తపరుచుకున్న వారిని చూడండి. వారిని పురుషులు మరి స్త్రీలు కూడా నిరసిస్తారు. ఈ శక్తి అధికారం చలాయిస్తున్న పితృస్వామ్య శక్తి నుంచి అగ్నితో నిండిన పోషణ శక్తి వైపుకు మారుతోంది. ఇది ప్రపంచంలో అసమతుల్యతను సృష్టిస్తోంది. వ్యక్తపరచని అగ్నిశక్తి భారంగా మారుతోంది. స్త్రీల ఋతుక్రమ సమయం గురించి ఆలోచించండి. ఆ యవ్వన సమయంలో తనని తాను వ్యక్తపరచుకోకపోతే ఈ సమయంలో తన శరీరంలో మరి మనసులో భావోద్వేగ అసమతుల్యత ఉంటుంది. ఎవరైతే తమని తాము వ్యక్తపరుచుకుంటారో ఈ సమయంలో వారి శరీరం మరింత సమతుల్యంగా ఉంటుంది. అసమతుల్యతతో బాధపడుతున్న వారు యోగా లేదా ఇతర ధ్యాన పద్ధతులతో ఈ శక్తిని తగ్గించుకోవచ్చు.
దానితో ఆ శక్తి ఆధిక్యాన్ని అనుభూతి చెందకుండా అడ్డుకుంటుంది. ఆనంద, హార్మోన్ల పునఃస్థాపన చికిత్స కంటే కూడా ఇటువంటి పద్ధతులు పాటించడం మంచిదే కదా? సీత, అవును. ఈస్ట్రోజెన్ వంటి మందుల అవసరాన్ని బాగా తగ్గిస్తుంది. తమని తాము సమతుల్యంగా ఉంచుకోవడానికి ఈ మందులను కోరుకుంటారు. కొన్ని దేశీయ తెగలు వారు స్త్రీలను తమ యుక్త వయస్సు నుండి తమని తాము వ్యక్తపరచడానికి అనుమతిస్తారు. అక్కడ అవమానం ఉండదు. ఈ ఆధునిక స్త్రీలలో ఋతుక్రమం తరువాత అనుభవిస్తున్నవన్నీ ఈ దేశీయ తెగల స్త్రీలు ఎప్పుడూ అనుభవించలేదు. ఈ ఆడవారు కావాల్సినవి ఎంచుకోవడానికి ఎప్పుడూ వారికి అనుమతి ఉంది. వారికి చాలామంది సహచరులు ఉన్నారని కాదు, కానీ చిన్న వయస్సు నుంచే ఎంపిక చేసుకోవడానికి అనుమతి ఉంది. పురుషులు అధికారంలోకి వచ్చాక ఇది ఘోరమైన తప్పుగా చూపించారు. పురుష శక్తి స్త్రీలను అణిచివేయటం వల్ల స్త్రీలు తమని తాము వ్యక్తపరచకుండా దాచిపెట్టుకున్నారు. పురుష శక్తి తమ హృదయాలలో పాతుకొని ఉండటం వల్ల వారి హృదయాన్ని మూసివేసుకున్నారు. ఈ స్త్రీలు గర్భధారణ వయస్సు దాటేశాక అసమతుల్యత ఉంటుంది. తీవ్ర పరిస్థితుల్లో ఈ అసమతుల్యత కారణంగా కొంతమంది పిచ్చివారిలా కూడా ప్రవర్తిస్తారు. ఆనంద, అగ్నిశక్తి కూడా ఇతర విధాలుగా అంటే ఉద్యోగ వ్యవహారాల్లో, సృజనాత్మకతలో, లైంగికతలో కూడా అణిచివేయబడిందా? సీత, అన్నింటిలో అగ్నిశక్తి అన్ని చక్రాల్లో ఉంటుంది. ఆడవారు తమ అగ్ని తత్వపు ఆనందంతో తమని తాము వ్యక్తపరచుకున్నప్పుడు వారికి ఇన్ని ఆరోగ్య సమస్యలు ఉండవు. అదేవిధంగా అగ్ని పర్వతం బద్దలైన విధంగా కూడా తమని తాము వ్యక్తపరచరు. ఆడవారి ఆలోచనలు మరి వ్యక్తీకరణలు చేతులు చాచి మరి పురుషులు స్వీకరించే సమయం వచ్చింది. మగవారిలో ఇది విరుద్ధంగా ఉంది. వారిలో సృజనాత్మకత శక్తి చాలా ఎక్కువగా వ్యక్తమై ఉంది. ఇది అత్యధికంగా ఉంది. వృద్ధ స్త్రీలలో అణిచివేయబడిన అగ్నిశక్తిలా ఇది ఉంది. ఆడవారు మరింతగా వ్యక్తమవుతూ అదేవిధంగా మగవారు మరింత స్వీకరిస్తూ ఉన్నప్పుడు దివ్య స్త్రీతత్వం మరి దివ్య పురుషతత్వం సమతుల్యం అయ్యి పురుషులు మరి స్త్రీల